హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అన్న వెంటనే వరాలిచ్చే అన్నవరప్పాడు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అనుకైతే మనమైతే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి 19వ తారీఖు నుంచి కళ్యాణం జరిగింది. అలాగే 20 తారీఖున లక్ష్మీ హోమం, 21 సామూహిక కుంకుమార్చన అలా జరిగినాయండి. మనకి ఈ మహోత్సవాలన్నీ 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు జరిగినాయి. మేమైతే దేవుడి గుడికి అయితే వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చామన్నమాట. మా చిన్నమ్మని బొట్టు పెట్టుకో అంటే ఇక్కడెక్కడా లేదమ్మా అని వెతుకుతుంది. ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారో చూసారా, క్యూట్గా అనిపించింది నాకు. సరదాగా వీడియో తీసానండి. ఇదే అనమాట టెంపుల్ అంతా కూడా చాలా బాగుంది. కొంచెం క్రౌడ్ ఉన్నారు. నైట్ వచ్చేసి మేము 8:30 ఆ టైంకి వచ్చామండి. మేము మొన్న వెళ్ళినప్పుడు హోమం అవుతూ ఉంది. ఇది సెకండ్ టైం అనమాట మళ్ళీ వచ్చాం. పాపని తీసుకుని వచ్చాం. వాళ్ళ నాన్న చూడండి పాదాలకి ఎలా దండం పెట్టుకోవాలంటే అటు ఇటు తిరుగుతూ పెట్టనా వద్దా అని మొక్కుతుంది అనమాట. ఆఖరికి అస్సలు మొక్కలేదండి. వాళ్ళ నాన్న చూపిస్తున్నాడు, ఇలా పెట్టుకోవాలమ్మా ఎలా అంటే అది వింటాదా, దాని అల్లరి అది తగ్గేదే లేదు అంటుందండి. చూసారా, దండం పెట్టుకుంటుంది కానీ కాళ్ళకి మొక్కట్లేదు అనమాట. అలాగే అక్కడ నామం పెడుతుంటే వెళ్ళి ఈయన మా అమ్మాయి కూడా పెట్టించుకున్నారు. వాళ్ళ నాన్నకు పెడుతుంటే ఎలా పెడుతున్నారా అని ఒక లుక్కేస్తుంది చూసారా. అలాగే పైకి వచ్చేసామండి. ఇక్కడ మంచిగా మ్యూజిక్ అనేది పెట్టారనమాట, పాటలు పాడుతున్నారు, చాలా బాగా అనిపించింది. పెద్ద పెద్ద మైక్ సెట్లు అనమాట, చాలా బాగుంది. అలా చూసుకొని తీర్థంలో కొంతసేపు తిరుగుదాం, చాలా రోజులు అయిపోయింది. ఆఫ్టర్ మా పెళ్ళయ్యి ఒక 10 ఇయర్స్ అవుతుందేమో. అండ్ ఒక్కసారి వచ్చాను, మా పక్కనే అయినా సరే నేను ఎప్పుడూ వచ్చి చూడలేదన్నమాట. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో వచ్చాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదే రావడం అనమాట తీర్థాలకి. అండ్ పిల్లల సామాన్లు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, బాగున్నాయి, చాలా బాగా నచ్చింది. మా బుడ్డది అన్నీ చూసుకుంటుంది, ఏం కావాలి ఏంటి అని. చివరాఖరికైతే ఏం కొనుక్కుందో ఏంటో మీరే చూసేయండి, లాస్ట్లో చూపిస్తాను మీకైతే. అలానే తీర్థం అంతా మంచిగా తిరిగామన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే శివాలయం కూడా కట్టారండి. ఇది వచ్చేసి అన్నం పెడతారు కదా, అన్న సమారాధన జరుగుతుంది ఆ ప్లేస్ అన్నమాట. ఇవన్నీ పింగాణి ఐటమ్స్, నెక్స్ట్ ఇవన్నీ బాల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ. జనం మాత్రం అస్సలు ఖాళీ లేదండి. 8:30 అయినా సరే అస్సలు ఖాళీ లేదనమాట. మా అమ్మ ఏం కొనుక్కుందో అనుకుంటున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి స్పెట్స్ కొనుక్కుందండి, కళ్ళద్దాలు. దానికి పిచ్చి ఇష్టం అనమాట. అలాగే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల దానికి ప్రతిదీ కొంటాను. నేను వచ్చేసి పింగాణి సామాన్ల దగ్గరకు వచ్చి చూసుకుంటున్నాను. ఇవన్నీ చాలా బాగా నచ్చింది, కప్పులు, సాసర్లు అలాగే వాళ్ళ అమ్మాయి కళ్ళజోడు పెట్టుకొని పెట్టుకొని వాళ్ళకి కూడా పెడుతుందండి. ఇక్కడ ఖర్జూరం ఉంది కానీ జీడులు లేవు. తీర్థాలు అంటేనే జీడులు ఖర్జూరం అనేవారండి ఇన్నాళ్ళ. ఇక్కడైతే జీడులు అయితే లేవన్నమాట. నైట్ అయిపోతుంది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. మేమైతే బయటకు వచ్చి అలా సరదాగా ఒక లుక్కేసాం. ఐస్ క్రీమ్ తిందాం అనుకుంటే ఐస్ క్రీము ఇచ్చే వాళ్ళకంట తీసుకునే వాళ్ళు ఎక్కువ అన్నట్టు ఐస్ క్రీమ్ దగ్గర బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు జనాలు ఏంటండి బాబు అంత ఇదిగా. ఎలాగోలాగా మా ఆయన కష్టపడి రెండు ఐస్ క్రీమ్లు అయితే తెచ్చేసారనమాట. మా అమ్మాయిని ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంచేస్తే డ్యాన్స్ వేసేసి ఇలా ఉందండి మ్యూజిక్కి. అలాగే ఐస్ క్రీము తన వాళ్ళ డాడీ కూడా షేర్ చేసుకుంటున్నారనమాట. చూసారా మా పాప ఐస్ క్రీమ్కి పొగలు వస్తున్నాయి కాలుతున్నాయి అనేసి ఊదుకుంటూ తింటుందన్నమాట ఐస్ క్రీమ్ అనేది. చూడండి ఎంత క్యూట్గా ఊది వాళ్ళ డాడీకి పెడుతుంది. వాళ్ళ నాన్న కూడా ఊదు నాన్న అని చెప్తుంది. ఆ వాయిస్ ఎంత బాగా అనిపించిందో, కానీ వాయిస్ క్లియర్ లేదనమాట. అందుకే వాయిస్ అయితే కట్ చేసేసాను. అలానే ఐస్ క్రీమ్ శుభ్రంగా తినేసి అటు ఇటు ఒక లుక్ వేసి ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామండి. ఈ రోజుతో ఆఖరనమాట ఉత్సవాలన్నీ కూడా. అదే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఈ దగ్గరలో ఉండుంటే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మన వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్. ఇదిగోండి ఇదే శివాలయం కొత్తగా కట్టారు. ఇక్కడ మనకి స్ఫటికలింగ దర్శనం కూడా ఉందండి. ఒకసారి ఎవరైనా రావాలనుకుంటే వచ్చి చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. ఒకసారి మీరు కూడా దగ్గరలో ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి. Okay friends, bye bye. Thank you for watching.